ఇప్పుడు మేము అందరం డిగ్రీ చదువుతున్నాం. మేము పై చదువులకు వెళ్ళలేకనే డిగ్రీ ఈ కోర్సులు తీసుకొని చదువుకుంటున్నాం. కానీ ఇక్కడ కూడా వాళ్ళు బకాయిలు చెల్లించక మా ఫీజు కానీ సర్టిఫికేట్ కానీ మేము ఏది తీసుకోవాలనుకున్నా వాళ్ళు మమ్మల్ని ఎక్కువ అమౌంట్ అడిగి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు. అది వాళ్ళ తప్పని కూడా మేము అనం. ఏదైతే ఇక్కడ రిలీజ్ చేస్తలేరో ఈ ఫండ్స్ అనేది, దానివల్లనే మేము ఇబ్బంది పడుతున్నాం. మా సీనియర్స్ వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ సర్టిఫికేట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు మేము చూసినాం, వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని ఎక్కువ అమౌంట్లో ఫీజు అడగడం ఇట్లా చేస్తున్నారు. అదే మళ్ళీ మా పరిస్థితి కూడా అదే అవుతుందని మేము ముందు జాగ్రత్తగా ఇట్లా చేస్తున్నాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము భిక్షాటన జరపడం జరుగుతుంది. అది ఏదైతే ఈ రిలీజ్ చేయని ఫండ్ ఉందో దానికోసం అంటే మేము చూపిస్తున్నాం అన్నట్టు మా పరిస్థితి ఇది, ప్రజెంట్ స్టూడెంట్ సిచ్యువేషన్ ఇట్లా ఉందని చూపించడానికి, రేవంత్ రెడ్డికి బుద్ధి రావడానికి, ఏదైతే తెలంగాణలో ఉన్న ఒక విద్యార్థి ఉత్తమ స్థాయి ఉన్నత స్థాయి అని మాట్లాడిన రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఒక స్టూడెంట్ రోడ్డు మీదకి వచ్చిండు అని చూపించడానికి మేము ఇది జరుపుతున్నాం.
మీ పేరు?
నా పేరు.
అన్న వాళ్ళు పట్టడు అన్న.
వాళ్ళు వస్తారా?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాల దగ్గరికి వస్తున్నది. మరి అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో విద్యార్థులకు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వలేదు అన్న ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ను గద్దెనెక్కియడం జరిగింది. విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు మేధావులందరూ ఇప్పుడు 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా దాదాపు పెండింగ్లో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఉన్నాయి. 8,000 కోట్ల పైచీలకు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఉన్నాయి. ఇవి ఇవ్వకపోవడం వల్ల పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు మైగ్రేట్ అయిపోయి తట్టాపారా పట్టుకొని పనులకు వెళ్లేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ దుస్థితి ఈ ప్రభుత్వం వల్లనే కలుగుతుందని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. దీన్ని పురస్కరించుకొని వెంటనే బేషరతుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి Hanumakonda జిల్లా కేంద్రంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మేము భిక్షాటన చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్లో వాళ్ళు ఓట్లు అడుక్కుంటున్నారు. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులుగా మేము షాప్ టు షాప్ వెళ్ళి ర్యాలీగా షాప్ టు షాప్ వెళ్ళి డబ్బులు బిచ్చం ఎత్తుకొని చదువుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పటికైనా కూడా ఈ రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి వెంటనే పునఃసమీక్ష చేసేసి పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేసి విద్యార్థుల సంక్షేమం కోసం ఆలోచిస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బాషివన సంతోష్, Hanumakonda జిల్లా కార్యదర్శి.